భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని sai_exlent school లో సైన్స్ డే సందర్భంగా కరస్పాండెంట్ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని జూలూరుపాడు మండల సహకార సంఘం అధ్యక్షుడు లేళ్ల వెంకట్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన వివిధ రకాల పరికరాలు వాటి పనితీరును పరిశీలించారు. విద్యార్థులు తయారు చేసిన వివిధ రంగాలకు సంబంధించిన సోలార్ విద్యుత్ ఉత్పత్తి, వర్షపు నీరును ఉపయోగించుకునే విధానం, కంపోస్ట్ ఎరువుల వాడకం, ప్లాస్టిక్ వినియోగం, ఎయిర్ పొల్యూషన్ వల్ల జరిగే నష్టాలు నియంత్రణ గురించి విద్యార్థులు సైన్స్ ఫేర్ చూసేందుకు వచ్చిన పెద్దలకు అధికారులకు వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులను పలువురు ప్రశంసించారు. నేటి విద్యార్థులే రేపటి భవిష్యత్ తరానికి నాంది అని, విద్యార్థుల మేధస్సు భవిష్యత్తులో సైంటిస్టులుగా, ఇంజనీర్లుగా తయారయ్యేందుకు ఉపయోగపడతాయని అన్నారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శనలో ఉంచిన ఉత్తమ ప్రదర్శన కనబరిచిన విద్యార్థికి ప్రథమ బహుమతి అందించారు. కార్యక్రమాన్ని సందర్శించిన వారిలో Julurupadu circle inspector Indrasena Reddy, MPDO Karunakar Reddy, high school head master Lakshmi Narasimha, మహిళా సంఘాల నాయకులు ఉన్నారు.
Harvesting irrigation purpose mainly. There are many crops which grow well in rainwater. That during the dry off seasons that stored rainwater in the can be used. The rural areas face many problems due to water scarcity. The problems can be used solved easily if they use the due to rainwater. Rainwater harvesting. Rainwater harvesting can help in maintaining underground water. I am 7th standard. This is my project is rainwater harvesting. Rainwater harvesting, the irrigation rainwater harvesting. First,
Myself Nageswar. I am studying ninth.
Today we made this rain detector.
Rain detector.
Rain detector. We collect water.
ఇగో ఇవి వేరే ఉన్నాయి కదా, ఇది వేరే ఉంది కదా.
చెప్పరా స్కూల్లో ఉంది. సైన్స్ ఫేర్ ఒకటి నడుస్తుంది. Science fair.
ఓకేనా? వాటర్ పైప్ కనెక్ట్ చేసిన తర్వాత next we have to pour in this water. ఓకేనా? దీంట్లో వాటర్ వేసిన తర్వాత ఇది ఒక బాక్స్, దీన్ని వెల్ అంటారా? One tank. It will connection is connected to tank. Next this will transfer to the another tank. Well converted to
మనిషిని డామినేట్ చేసే అంత స్థాయికి రాకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు రోబో చూసే ఉంటారు. రోబో ఏం చేస్తుందమ్మా? రోబో మూవీ చూసే ఉంటారు. రోబోలు ఏం చేస్తుండ్రమ్మా? అతనికి రెడ్ చిప్ ఎక్కిస్తారు. రెడ్ చిప్ ఎక్కి చేస్తే ఏం చేస్తుంది? అది మొత్తం డిస్ట్రాయ్.
ఇగో ఇవి వేరే ఉన్నాయి కదా, ఇది వేరే ఉంది కదా.
అదేవిధంగా జూలూరుపాడు మండల స్థాయిలో నిర్వహిస్తున్న sai_exlent school వారు నిర్వహిస్తున్న సైన్స్ ఫేర్ కార్యక్రమం.
చెప్పరా, స్కూల్లో ఉంది. సైన్స్ ఫేర్ ఒకటి నడుస్తుంది. సైన్స్ ఫేర్ నేను చేస్తాను.